Welcome to Palnadu Prajanadi channel. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సమక్షంలో పల్నాడు జిల్లా సోషల్ మీడియా ప్రెసిడెంట్ గొట్టిముక్కుల మట్టారెడ్డి కలిశారు. పల్నాడు జిల్లాలో రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చర్చ జగన్తో చర్చించారు. మరీ ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో కొన్ని రోజుల క్రితం మట్టారెడ్డిపై జరిగిన దాడి గురించి ఈ రోజు social media state joint secretary Venna Rajasekhar Reddy arrest గురించి జగన్మోహన్ రెడ్డికి వివరించిన మట్టారెడ్డి ఈ రోజు కాసు మహేష్ రెడ్డికి వెన్న రాజా అరెస్టు గురించి తెలియపరిచిన వెంటనే వారు స్పందించి లీగల్ సెల్ రోళ్ల మాధవిరెడ్డితో మాట్లాడి హైదరాబాద్లో ఏవీఎస్ కార్పస్ పిటిషన్ వేయించటం జరిగిందని, కూటమి ప్రభుత్వ అరాచకాలను కాసు మహేష్ అన్న సారథ్యంలో సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాము అని జగన్ కి వివరించిన మట్టారెడ్డి కార్యకర్తలు అధైర్యపడవద్దని ధైర్యం చెప్పిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి.